ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 ఫిబ్రవరి 3 మంగళవారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి అనవసర విషయాలపై వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదనల వల్ల ఎప్పుడూ లాభం ఉండదని, నష్టమే ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మీ బడ్జెట్కు కట్టుబడి ఉండడం చాలా అవసరం. ఖర్చుల్ని నియంత్రించడం ద్వారా భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం సాధించగలుగుతారు. పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం ఉన్నవారితో ఓర్పుగా, సహనంగా వ్యవహరించాలి. మీ మాటలు, ప్రవర్తన వారికి ఆదర్శంగా నిలుస్తాయి. ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశం లాంటిది. ఈరోజు మీరు ప్రేమ యొక్క లోతైన భావాన్ని అనుభూతి చెందుతారు. పని ఒత్తిడి ఎంత ఉన్నప్పటికీ కార్యాలయంలో మీరు ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయానికి ముందే మీ పనులు పూర్తి చేయగలుగుతారు. ఇది మీ ప్రతిభను ఇతరులకి చూపించే మంచి అవకాశం. ప్రయాణం వెంటనే ఫలితాలను ఇవ్వకపోయినా భవిష్యత్తు ప్రయోజనాలకి పునాది వేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల మరింత శ్రద్ధ చూపుతారని గమనిస్తారు. వారి ప్రేమ మరియు మద్దతు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. ఎక్కువ ద్రవ పదార్థం ఉన్న ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. నీరు, పండ్ల రసాలు, సూప్ వంటి పదార్థాలు తీసుకుంటే శరీరం తేలికగా ఉండి శక్తి పెరుగుతుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి కుంభరాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.